అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముదిరాజుల యొక్క రిజర్వేషన్ అంశం నుంచి బీసీకు మార్చాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రాల సమర్పణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఘట్కేసర్ మండలంలోని ఎంఆర్ఓ గారికి ఈరోజు ముదిరాలను బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని ఈరోజు ఘట్కేసర్ మండలంలో ముదిరాల అందరి సమక్షంలో, అందరి ఆధ్వర్యంలో ఈరోజు రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో గౌరవ మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే కేటీ రామారావు గారు, అదేవిధంగా మరొక ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ గారు ముదిరాజులను బీసీ నుంచి బీసీకు సత్వరమే మార్చాలని అసెంబ్లీ సమావేశంలో మాట్లాడినందుకు గాను, అదేవిధంగా శాసన మండలిలో తాత మధుసూదన్ గారు కూడా ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చాలని, ఈ తెలంగాణ రాష్ట్రంలో single largest community Mudiraj community అని ఈరోజు అసెంబ్లీలో అదేవిధంగా శాసన మండలిలో వారు ముదిరాల ప్రస్తావన తీసినందుకు వారికి ముదిరాల అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో దళితులను ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది వర్గీకరణ చేయాలని ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పు పట్ల కూడా ముదిరా అందరూ కూడా సంపూర్ణంగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ వర్గీకరణ తీర్పు రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దాన్ని నిజంగా మేము కూడా స్వాగతిస్తున్నాం. మరి అదే సుప్రీంకోర్టు నుంచి ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చే అంశం అనేది సుప్రీంకోర్టు ఏనాడో తీర్పు ఇచ్చింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర మంత్రి మండలి కానీ, అదేవిధంగా రాష్ట్ర బీసీ కమిషన్ కానీ ఇంతవరకు ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశంపై స్పందించకపోవడం నిజంగా ఇది ముదిరాలను బాధకు గురి చేస్తుంది. ఈ ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చే ప్రక్రియ సుప్రీంకోర్టులో లేదు, అది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి మార్చినప్పటికీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అనేక సభలలో ఈరోజు ముద్రలను బీసీ నుంచి బీసీకు మార్చే ప్రక్రియ సుప్రీంకోర్టులోనే ఉందంటూ, అదేవిధంగా సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద న్యాయవాదులను పెట్టించి మీ రిజర్వేషన్ అంశాన్ని పరిష్కరిస్తానని చెప్పి ముదిరాలను తప్పుదోవ పట్టిస్తుందని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తున్నాను. రిజర్వేషన్ అంశం అనేది సుప్రీంకోర్టులో లేదు, ఆల్రెడీ సుప్రీంకోర్టు అనేది తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ రిజర్వేషన్ అంశాన్ని, రిజర్వేషన్ సమస్యను రాష్ట్ర ప్రభుత్వమే పరిష్కరించాలని, అదేవిధంగా రాష్ట్ర బీసీ కమిషన్ మాత్రమే పరిష్కరించాలని సుప్రీంకోర్టు తీర్పుని ఇవ్వడం జరిగింది. కనీసం ఆ సమస్య పట్ల మినిమం సబ్జెక్ట్ కూడా లేకపోవడం నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం అనేది ఈ సందర్భంగా మీకు గుర్తు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు ముదిరాజు ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్సీ బండా ప్రకాష్ గారు ఉన్నారు, ఎంపీ ఈటల రాజేందర్ గారు ఉన్నారు. కాబట్టి వీరందరినీ కూడా పిలిపించుకొని మీరు వెంటనే ముదిరాలను బీసీ నుండి బీసీకు మార్చాలని, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ప్రకటించక ముందే ఈ ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశాన్ని మీరు పరిష్కరించాలని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి ముద్రా రిజర్వేషన్ పై స్పందించిన ప్రతి ఒక్క ముదిరాజు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.